హాయ్ అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. బయట అయితే వర్షం దంచి కొట్టుడు కొడుతుందండి. ఈ వర్షంలో కూడా పాపం పిల్లలకి స్కూల్ అయితే ఉంది. నిన్నైతే సెలవు ఇచ్చారులేండి. ఈ వర్షం అయితే ఉండి ఉండి తెల్లారి నాకు పడుతుంది. వీళ్ళకైతే ఇక స్కూల్ అయితే ఉంది. గబగబా అయితే వంట రెడీ చేసేసానండి. సిరి ఆల్రెడీ టైం అయిపోయింది. పెట్టు బాక్స్ కింద పెట్టు, బాస్కెట్ తీసుకొచ్చుకెళ్ళి. వర్షానికి అయితే గోంగూర వచ్చిందండి. అంటే చిన్న చిన్న తుప్పలు పడేటప్పుడు ఇక గోంగూరలోకి రొయ్యలు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. గోంగూర ఎలా వండినా సరే ఇక రొయ్యలు ఉన్నాయి కదా అని చెప్పారు. గోంగూర ఎండు రొయ్యలు అయితే వండానండి. అసలు గుడ్లు ఆరనీయట్లేదు, గుడ్లు ఉతుక్కుంటానికి లేదు, దంచి కొట్టుడు కొడుతున్నాయి. నాలుగు రోజులు ఏమో చెప్పారంట వర్షాలు మాకు. అయ్యో అసలు కోసి పడేసేస్తుంది బయట. కానీ అమ్మ నువ్వురా నువ్వురా వ్యాన్ వచ్చేసిద్దిరా.
పెట్టు మరి నా జల్ల ఇలా.
అన్నం ఏది జల్లేత దూరం తీసినప్పుడు అయిపోయింది. గెంటిటి గెంటిటి
ఇదిగో ఇదిగో.
కూర మొత్తం తినాల్సిందిగా.
చాలు మా.
కూర ఎక్కువ తినాలమ్మా. ఏది అది పెట్టుకుంటావా?
నాకు ఇష్టం, నాకు ఇష్టం కూర నువ్వు వండి.
గట్టి పట్టుకో. ఓ ఇదిగోండి వర్షం అయితే ఈ రీతిగా పడుతుంది. అసలు బయటికి వెళ్ళడానికి లేదు. పాపం మన వీళ్ళు వెళ్ళి ఏం చదువుతారు. ఇదిగోండి మా గొడ్లు రెండు రోజుల నుంచి ఇలానే ఉన్నాయి. మళ్ళీ యథావిధి ప్రకారం అయితే బట్టలు అయితే వచ్చేసి ఇంకా లోపల అయితే ఉన్నాయండి. బట్టలు ఉతకడానికి లేదు కాబట్టి ఏం చేశానంటే మొత్తం ఇక్కడ పెట్టించానండి పిల్లల చేత నీళ్ళు అయితే. ఇక ఇప్పుడు వీళ్ళు ఎటోళ్ళు అటు స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత అయితే ఆ బట్టలన్నీ ఉతికి ఆరేయాలండి. ఏం చేయాలి అసలు తెలియట్లేదు. ఈ వర్షానికి బాగా జాగ్రత్తగా అయితే ఉండండి మీరు. మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. నైట్ పడి పొగులల్లా రాకుండా ఉంటే చాలా బాగుంటది. ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు కమ్మగా చక్కగా. అదే విధంగా మా Anil కూడా కారు వచ్చిందండి. వాళ్ళ తమ్ముడు గారిని పాపమని ఈ రోజు కష్టపెట్టడు అనమాట, రెస్ట్ అనమాట. కాకపోతే బైక్ ఉంది కదా, బైక్ మీద వెళ్ళాలి. పాపం తను ఇబ్బంది పడితే వెళ్తాడు. రెయిన్ కోట్ ఉంది కదా వేసుకుని అయితే వెళ్తాడు. అయినా ఫోన్ చేశాడు, ఫోన్ సరిగ్గా వర్షం వస్తుందని వద్దని చెప్పానని. కానీ మళ్ళీ ఫోన్ చేస్తే కాసేపు అయినా కానీ సరే రమ్మనని అయితే అన్నారు. అందువల్ల ఆయన గారు కారుకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అన్ని వ్యాన్లు వచ్చినాయి, సిరి వాళ్ళ వ్యానే రాలేదు. సిరి ఇంకా లేట్ అనమాట. సిరి అయితే అన్నం తింటుందిలేండి. అయిందా?
అయ్యో అయ్యో అది అమ్మా నువ్వు లేకడా క్యాన్సలా అదేంటి?
సార్ వాళ్ళ అబ్బాయి ఇచ్చాడంట. అబ్బాయి తీసుకెళ్తావులేమ్మా, నువ్వు వద్దులేమ్మా ప్రస్తుతానికి, సారీ అమ్మా, ఇంకోసారి చెప్తానులేమ్మా అన్నాడు.
సరే
మా వాడు తీస్తా కాసేపు ఆగితే వాన తగ్గితే, అది లేకపోతే ఇది అది అట్లుంటుంది మనతోని.
బా ఇది లేకపోతే అది అవును. తీసారండి, నేను అసలు చూసుకోలేదు, మిషన్ మొత్తం తడిసిపోయింది. మా ఆయన పేరుకే ఇల్లు కట్టాడు కానీ చెవులు ఉండి అంటే చెవులు కట్టి లేదు, ఏం చేయలేదు. చూడు వాడు వస్తానే ఉంటుంది ఇంట్లోకి.
ఏం చేసినా వాన వస్తానే ఉంది.
మిషన్ తడిసిపోయింది.
చెవులు కట్టించినా వచ్చిద్ది.
వచ్చిద్దా?
అవి పెద్ద అయి ఉండి కింద దింపాలి ఇట్లా, అదే బల్లను ముందుకు తీసుకెళ్ళి కింద దింపాలి.
ఆహా, ఇది చెక్క కదా, గమ్మునే పోయిద్ది.
చెక్కింది అవకాడ కిటికీ తీసిరా, మంచం ఏమైపోయింది చూడిపోయి.
అది కూడా తీసారా కిటికీలు? ఏ రకంగా వచ్చేసేసి కింద వేస్తున్నా వేస్తున్నా.
కిటికీ ఇంకా వేయలే నువ్వు.
గోడ మీద నుంచి కారు.
ఇట్రా చిరుకు ఇట్రా, నువ్వు ఇట్రా, నీ వ్యాన్ వచ్చింది ఇట్రా. పౌడర్ రాసుకో నువ్వు, పౌడర్ రాసుకో. అరే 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 అరే,
అయినా అసలు కిటికీలు తీయమంది ఎవరు మిమ్మల్ని?
నువ్వే తీయమన్నది. అటు చూపి ఆయన మొహాన్ని ఒకసారి. అది అంటే చూడు, వెనక తిరిగి రెండు చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళావని చెప్పాను. నేను బొరకేసుకుని పడుకుంటే సరిపోయిందా? అసలు నువ్వు చేసిన పని ఇదంతా. నువ్వు నీ వల్ల కిటికీలు తీసి నా మిషన్ తడిసిపోయింది నీ వల్ల. తీసి తాగు ఊరుకోవాలా?
నాకుంది
నాన్న కొంటే నాన్న కొంటేనమ్మా ఎవరు?
ఇప్పుడు చెప్పు, ఎవరు కొంది? డబ్బులు ఇచ్చింది ఎవరు?
నేను
డబ్బులు ఇచ్చింది ఎవరు?
నేను
కొనుక్కుని ఆటోలో వేసుకొచ్చింది ఎవరు?
నువ్వు
అసలు నీదేముంది ఏడా?
ఎడా ఇల్లు నాది.
ఏడా ఇల్లు కాదు, ఆ మిషన్, నా మిషన్ తడిచిపోయింది అంటున్నావు.
ఇల్లు ఇదైతే పేరు చెప్పిమా
డబ్బులు ఇచ్చింది సిరి, కొనుక్కొచ్చింది ఆటోలో పెట్టుకొచ్చింది ఎవరు?
వాడుతుంది ఎవరు? వాడుతుంది ఎవరు?
ఏం వాడింది అసలు? నాది ఆమెది, నీదేముంది ఆడ?
వాడుతుంది ఎవరు? పిల్లలకైతే స్నాక్స్ కింద అయితే పెడుతున్నానండి లడ్డూలు. అదేవిధంగా ఎప్పుడో మూడు రోజుల క్రితం తెచ్చాడు మాకు Anil చెకోడీలు. మళ్ళీ వీళ్ళు పాడు చేసేస్తారని జాగ్రత్తగా దాచిపెట్టాను అనమాట. అవి ఇప్పుడు ఉపయోగపడినాయి.
కేక్ చేసుకెళ్ళది
కేక్ వేసుకెళ్ళిందంట దాంట్లో.
ఏది నువ్వు వేసుకెళ్ళావా?
కేక్
ఇంకో డబ్బా ఏది?
ఇంకో డబ్బా కడుక్కొచ్చుకుంటుంది.
ఈరోజు స్కూల్ ఉందమ్మా, సెలవు ప్రకటించలే. నిన్నండి సార్ అయితే నాకు కాల్ చేసి చెప్పారు, Anil ఈరోజు స్కూల్ లేదమ్మా, పిల్లలకి గవర్నమెంట్ సెలవు ఇచ్చిందన్నారు. నేనైతే మా పాస్టర్ గారికి ఫోన్ చేసి చెప్పంగానే ఆయన ఇంకా మైక్లో అనౌన్స్ చేశారు ఊరు మొత్తానికి. దెబ్బకు పాకిపోయింది అనమాట. అట్ట ఏడోళ్ళు ఆడ ఆగిపోయినారు. అబ్బా అబ్బా ఏందమ్మా ఎట్లా
అమ్మా
కొన్ని దీ పట్టట్ల దీ కొన్ని
అబ్బా మరి నీలాంటి నువ్వు తిను ఒకటి.
చిదర పైకిలే నీళ్ళు నువ్వు తిని పైకిలే
మొహం కడకలా
కడుక్కొచ్చుకుని తిను, ఒళ్ళు పగిలిద్ది.
కడుపురెళ్ళి మరి నాటకాలే మాకు కడిగానా.
హలో హడు.
ఇప్పుడే అందిన తాజా వార్త.
టైం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు అయిందండి. మా సార్ అయితే ఇప్పుడే ఫోన్ చేశారు, మాకు
మా సార్
మీ సారే
సారే. గవర్నమెంట్ అయితే బాపట్ల జిల్లాకి, నాకు తెలిసి బాపట్ల జిల్లాకి అయితే సెలవు ఇచ్చినారు. మరి ఇంకే జిల్లాలకు ఇచ్చారో తెలియదు. నేనైతే ఇప్పుడు మా పాస్టర్ గారికి ఫోన్ చేసి చెప్తాను. హలో అయ్యగారండి, నేను Anil అండి. నిన్న స్కూల్ లేదు కదా, ఈరోజు కూడా లేదంటండి. సార్ కాల్ చేశారు, అనౌన్స్ చేస్తే అందరికి తెలుస్తుంది కదా. సరే అండి, సరే
బో డమడమాలు అంటున్నాయండి. ఒక పక్క ఏమో ఇట్లా మూసి, ఒక పక్క ఏమో ఇలా మూసిపోయిందండి. ఇది చూడండి కొంచెం వెలుతురుగా ఉన్నట్టుంది. ఇందాక మీద అయితే వర్షం అయితే తగ్గిందండి. మా చెట్టుకు పూలు పూసినాయి.
పూలు పెట్టిందంటారా అమ్మా?
ఇప్పుడే చెప్తాను. వీళ్ళు గోల గోల చేస్తున్నారు గత వారం వారం పది రోజుల నుంచి.
thanks అనిలే, thanks అనిలే, Thanks అనిలే.
ఎందుకు
ఇటు రండి అన్నారు కదా నన్ను.
మిమ్మల్ని కాదు, నిన్ను కాదు,
వైట్ కలర్ అసలు పడతారు
ఈ తీసుకురామని కాల్ చేస్తుంటే రాత్రి తీసుకొచ్చానండి, ఇద్దరికి తీసుకొచ్చా.
ఒక ఆమె ఉగ్ర రూపం చూపించింది.
ఉగ్ర రూపం ఉగ్రురాలై మండిపడి నా మీద దూకి కరిసి గిరిసి.
అసలు మామూలు కాదు, అసలుకే లేకను కూడా లేకలేదు. నాకేం వద్దులే, నాకేం రాలేదులే,
వద్దుగా నీకు, వద్దుగా, అదే ఈసారి వద్దుగా.
రాలేదు బా. ఇవాళ ఎత్తాడు మేము చెప్పు కావద్దు.
నీకేం కావాలో ఇవాళ తెత్తాడు చింతలే, రాత్రి మనం లేవు కానంటే.
మా నాన్న కోసం అతను గిఫ్ట్ తేవాలి.
అబ్బా తీసురమ్మా.
ఈ రంగు పెన్సిల్ తీసుకొచ్చిన తర్వాత రంగేసి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే అని చెప్పింది.
ఆహా ఆహా
చూపి, ఓపెన్ చేసి చూపి.
ఇగో హ్యాపీ బర్త్డే నాన్న.
Happy birthday my dear daddy.
Happy birthday my dear daddy.
ఆహా, కలర్స్ చూడు ఏం వేసిందనిలా.
బ్లూ గ్రీన్ అయిపోయింది.
మా Anil ఎప్పుడు తిడతాడండి మమ్మల్ని, ఇది పెద్ద డస్ట్బిన్ పెద్దగా ఉంది కదా ఇందులో వేసుకోండి అని చెప్పానని.
అదే ఎందుకు అక్కడ పెడతాం, ఎందుకు ఓపెన్ చేసి చక్కగా చెత్త అంతా దాంట్లో వేసుకుని వేసుకోండి.
ఏది ఎంత ఇల్లు ఉన్నా ఎక్కడే అయితే మనం ఎక్కువగా వాడతామో అక్కడే ఎక్కువ పెట్టేసేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్. ఇప్పుడు ఇవన్నీ తీసేయాలి.
ఫాస్ట్ క్లీన్ చేయి.
అమ్మగారు అయితే చదువుతున్నారండి.
తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, సంఘ విశ్వాసులారా, ఈరోజు స్కూలుకు సెలవు ఇవ్వబడింది. ఈరోజు స్కూళ్ళు సెలవు ఇచ్చి ఉన్నారు. వాతావరణము అనుకూలంగా లేని కావున ఈరోజు స్కూలుకు సెలవు ఇవ్వబడింది.
భాస్కర్ తీసుకో గబగబా వ్యాన్ వచ్చే వ్యాన్ అయితే వచ్చిందండి.
చిన్న
చిన్న వ్యానా? అమ్మా ఆయమ్మ వస్తుందా? పా అన్నాడు. బ్యాగ్ ఆయమ్మకి సిరి లేతే మొత్తవా?
బాయ్ మా.
బాయ్ పా, జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగల్లు. మీరు వచ్చేయండి అమ్మ ఇంకా.
నేను బయటకు వెళ్తున్నామా?
హలో మాస్టర్, హలో గురు,
గురు
ఏంది రెడీ అయ్యి హడావిడిగా ఉన్నావు పెద్ద?
గుంటూరు గుంటూరు నీకు తెలుసు, మళ్ళీ నన్ను అడుగుతున్నావు.
అబ్బో నువ్వు చెప్పాలిగా.
నేను చూస్తానులే. విజయవాడ పోయిందండి, గుంటూరు ఖాయమైంది.
ఒక
చాలా అంటే చాలా ఫాస్ట్గా రమ్మన్నారు. బయలుదేరుతున్న టైం అయితే పావు తక్కువ పది అయింది అనమాట.
పదొక పది పదొక ఇరవై ఉన్నారు.
జాగ్రత్తగా వెళ్ళరా, బాగా వర్షం అని చెప్ప. ఇవన్నీ దాటుకుని నువ్వు బండి ఎలా తీయగలవు
ఎందుకు చుట్ట చుట్టుకుని ఇట్లా జేబులో పెట్టుకుని అటు దూకి ఇటు వచ్చి బండి జేబులో బండి తీస్తా.
అనిలా నువ్వు చెప్పిన చేయనులా.
బండి ఆలోచించమ్మా, బైక్ క్యాచ్
బో సరిపెట్టుకోవాలి అట్టా ఆగాలి, జాగ్రత్త.
కొట్టది అండి, కొట్టది.
అమ్మమ్మ అదిలాగా నా చెప్పు తొక్కిసేసావు.
కాస్త వర్షం తగ్గిందండి ఇప్పుడే. వీళ్ళకి అనవసరం సెలవు ఇచ్చినట్టున్నారు. కమ్మ బడికి వెళ్తే కూర్చున్నవాళ్ళు.
మళ్ళీ కూర్చోనా లగవాలిగా.
మట్టి అన్ని బాగున్నాను పాతి కేజీలు గోతాలను కొనుక్కురాని నాలుగు.
సరే, ఇది స్టార్ట్ అవ్వదో వెళ్ళదో మీరు గబగబ రండి, నడుచుకుంటా, నేను నెట్టుకుంటా వస్తా. చాలు, జాగ్రత్త,
బాయ్ నాన్న.
జాగ్రత్త, కాలు చూడగలేదు,
బాయ్ నాన్న, జాగ్రత్త.
బాయ్. సరే దూసుకెళ్తా.
బాయ్ వదులు.
జాగ్రత్త.
వెచ్చ వెచ్చగా ఉందండి కార్లో, బయట మొత్తం చల్లగా ఉంది పరిస్థితి.
బాగా వేస్తున్నాకండి. టైం అయితే ఎగ్జాక్ట్గా ఆరు అయిందండి. కిమ్స్ హాస్పిటల్ దగ్గరకైతే వచ్చామన్నమాట ఉదయమే. వర్షం అయితే వచ్చినప్పటి నుంచి పెద్దగా లేదండి, మబ్బు మాత్రం పట్టేసింది ఫుల్గా. ఇది పార్కింగ్ అనమాట. కూర్చుని కూర్చుని బాగా బోర్ వచ్చేసింది. దాబ్రా కూర్చుందాం, వాళ్ళతో కుట్టించుకుంటా. టైం అయితే పావుదొక్క ఎనిమిది అయిందండి. ఇప్పుడు ఇప్పుడు అన్న వాళ్ళు కాల్ చేశారు రమ్మని. టైం అయితే రాత్రి పదకొండున్నర అయిందండి ఖచ్చితంగా. కార్ అయితే పెట్టేసా, పెట్టలేదులేండి ఇంకా పని అవ్వలేదు. ఇంకా వాళ్ళు డ్రైవ్ చేస్తా అంటే అన్న వాళ్ళు నేను వెళ్ళమంటే నేనైతే వెళ్తాను అనమాట. మనోడికి కడుపులో పోసి చాలా అవుతుందండి పెట్రోల్. ఆయిల్ కొట్టిద్దామని చెప్పేసి బంక్ దగ్గరికి అయితే వెళ్తున్నా, ఊపులేస్తుంది. ఏం బ్రో ఆపుతావు ఈ టైంలో అండ్ సంగతి. ఇంటికి వెళ్ళే వరకు ఈజీగా పన్నెండు పన్నెండు అయితే దాటిద్ది అనమాట. ఈజీగా అరగంట అయితే పట్టింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి రావాలి. ఇదే కారు ఆంటీ వాళ్ళు తీసుకుని మళ్ళీ గుంటూరు అయితే వెళ్ళాలన్నమాట. హాయ్ అండి, రాత్రి చెప్పాను కదా వెళ్ళే వరకు పన్నెండు అయిందని, ఈజీగా పన్నెండు అయితే అయింది. మళ్ళీ ఈరోజు గుంటూరే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉన్నా అనమాట. చూడొచ్చు, ఇది వేరే పనిలేండి. ఎండ భయంకరంగా ఉంది. ఇరవై ఆరు నుంచి వర్షాలు చెప్పారు, తుఫాను. కానీ ఈరోజు తారీఖు ఇరవై ఐదు, ఎండ అయితే విపరీతంగా ఉంది. లాస్ట్గా ఎండను చూసుకుంటాం ఇదేనేమో మేబీ, మళ్ళీ ఎన్ని రోజులు కనపడిద్దో. ఇక అయితే అందరు చెట్ల కింద పుట్ల కింద కూర్చుంటున్నారండి. నేను మాత్రం చూసారా ఏసీది ఉంటే ఇక్కడ దాని గాలి అయితే కొడుతుంది. కారు దాని పక్కనే పెట్టాను, చూసారా గాలి ఎదుగుండి. ఇప్పుడే వచ్చింది ఆలోచన, ఇప్పుడు దాకా పక్కన పెట్టా. కమ్మన గాలి కొడుతుంది. అదండి సంగతి. టైం అయితే ఒకటిన్నర అయింది. భోజనం అయితే చేయలేదు, కడుపు కాలుతుంది. నేను చెప్పానా త్వరగా ఆస్వాదించాలేనా అని. స్టార్ట్ అయిపోయింది చూడండి, ఫుల్ అంటే ఫుల్గా స్టార్ట్ అయింది. పారిపోతున్నారు ఆడవాడు. ఓ చూడండి, ఇక ఆగేటట్లేదు. Hey Surya, where are you man? ఏడేడేనా? అక్కడెక్కడే.
ఎండ కూడా ఉందండి ఫుల్గా, మళ్ళీ కనిపిస్తుందో లేదా మీకు? ఎండకి వానకి పెళ్ళంట అన్నట్టుంది వ్యవహారం. ఇదిగోండి నా నీడ కనపడుతుంది చూడండి, కాలిపోతుంది మళ్ళీ ఇక్కడ. ఇదేమైనా సూర్యారావు అయితే కొన్నాళ్ళు కనిపించకుండా పోతాడండి మనకి. I think this is the last video bro నీకు. మళ్ళీ నిన్ను ఎప్పుడు చూస్తామో ఏమో. టైం ఎనిమిది గంటల మూడు నిమిషాలు అయిందండి. ఎప్పుడో వచ్చానండి, కార్ సర్వీసింగ్ చేయించేదానికి ఆగాను, చేయించి వస్తున్నాను అనమాట. బార్కి వెళ్తుంటే లైట్లో ఒక లైట్ లాగా ఇది కనపడుతుంది, ఇంకా మూసుకుపోతుంది. ఏందా ఈ లైట్ అని చూస్తే చంద్రుడు ఇందాక బాగున్నాడులేండి, ఇప్పుడే క్లోజ్ అయిపోతుంది. కిందకి ఇళ్ళ మీద కొన్నట్టు ఉంది అది చూడండి. అట్టాగే ఉండు సితారా.
హాయ్ హాయ్.
ఇది నీది, నీదేది తెచ్చుకో.
బ్యాగ్లో
వీళ్ళిద్దరికీ మొన్న తెచ్చానండి, తీసుకొస్తే అన్సీ ఏమో సాక్రిఫైస్ చేసిందంట. ఎవరికి? సితారకి. సితార నాకు లేదని ఏడిస్తే మళ్ళీ మీరు మీరు ఇందులో సిరి ఇవ్వచ్చు కదా, అన్సీనే ఇవ్వాలి అది కూడా అనుకోవద్దు కొంతమంది. అన్సీ సితార్కి ఇచ్చినప్పుడు సిరి స్కూల్కి వెళ్ళిందండి. వాళ్ళిద్దరు ఒకే స్కూల్ కాబట్టి ఆ స్కూల్లో స్కూల్లో ఇంటి దగ్గర ఇచ్చింది.
ఇంటి దగ్గరే.
స్కూల్ నుంచి రాగానే స్కూల్కి వెళ్ళేటప్పుడు మొత్తానికి ఇచ్చింది.
హాలిడే అప్పుడు.
హాలిడే అప్పుడా? హాలిడే అప్పుడు నువ్వు లేవా సిరి ఇచ్చేటప్పుడు?
నాకు లేదుగా.
నువ్వు ఆ రోజు ఎక్కడుండా?
స్కూల్కి వెళ్ళింది.
అన్సి స్కూల్ ఉందా? మీకు హాలిడే, వీళ్ళకి స్కూల్ ఉంది. అవును, అదండి సంగతి. చూపించండి మీ. ఇకపోతే టైటిల్ విషయానికి వద్దామండి. నా కోసం నేను కొనుక్కోవడం తెచ్చుకోవడం ఎప్పుడో మానేసి అన్నాను కదండి. వాళ్ళకైతే చిన్న చిన్న ఆనందాలు, ఏమకైతే ఇంకా వంట నూనె, కొబ్బరి నూనెలు, సబ్బులు. పోతే వీళ్ళందరి కోసం గ్రేప్స్, ద్రాక్షకాయలు,
గ్రే గ్రేప్స్.
ఆ రెండు అయ్యేలే.
గ్రేప్స్, ద్రాక్షకాయలు.
అదే. ఇంకపోతే కొన్ని కమలాలు.
నాన్న, ఇవి ఉన్నాయి. కమలాకాయలు ఉన్నాయి.
ఆఖరికి మన జీవితంలోకి వచ్చిన వీళ్ళ వీళ్ళిద్దరు ఉన్నారు కదండి, వీడు వాడు, వీళ్ళిద్దరికి కూడా కొన్నానండి.
ఎందుకు?
నాకే నేనేం కొనుక్కోలేదు. వాళ్ళిద్దరికి ఏం కొన్నానంటే బ్లాక్ బాక్స్. ఈ బ్లాక్ బాక్స్ ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, వివరంగా చెప్తాను కూడాను. ఇకపోతే ఈ రెండు రోజుల్లో నేను సంపాదించింది పంతొమ్మిది వందలండి. పంతొమ్మిది వందలు రెండు వందలు ఆయిల్ కొట్టించేసాను. పోతే పదిహేడు వందల్లో వీళ్ళకి ఈ తేగ కాస్త అయితే మిగిలినాయి. వాళ్ళకి ఇది తెచ్చాను కదండి. అసలు దీని వ్యవహారం నేను రేటు మొత్తం చెప్తాను, కొంచెం మిగిలినండి రెండు రోజుల మీద, అలాంటి విషయం. ఇక పోతే ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేద్దాం. బాయ్ అండి,
Bye bye, tata, see you. Bye. Bye. See you, tata.
Bye.
Bye.